ఉదాహరణలు చెప్తాను. అన్న మీరు భయంకరమైంది అంటున్నారన్న, ఎంత భయంకరమైంది అని అంటారేమో, దానికి చెప్తున్నా నేను. వాళ్ళు ఎంత భయంకరమైన వాళ్ళు అంటే చాలా ఉన్నాయి, కొన్ని మాత్రం చెప్తారు, మన సమయం లేదు కాబట్టి. మొట్టమొదటిగా వారి మీదకి ఎవరైనా తిరుగుబాటు చేశారనుకో, వాళ్ళు ఒక విధమైన శిక్ష వేస్తారు. ఆ శిక్షల్లో ఒక విధమైన శిక్ష ఏంటంటే గోల్డెన్ యాస్ అంటారు, అంటే బంగారు గాడిద అని. ఏంటి బంగారు గాడిద అని పిలుస్తారు. ఆ శిక్ష వేస్తారు. అబ్బో బంగారు గాడిద అంటారు, బంగారు ఇస్తారేమో అనుకుంటున్నారు. అలా కాదు, బంగారు గాడిద అంటే అర్థం ఏంటంటే ఒక గాడిదని తీసుకొని దాన్ని చంపేస్తారు. ఆ చనిపోయిన తర్వాత దాని కడుపు తెరిచి దాని కడుపులో ఉన్నటువంటి పేగులు మొత్తం ఉన్న అన్ని అవయవాలన్నీ తీసి పక్కన పెట్టేస్తారు. పక్కన పెట్టేసిన తర్వాత ఎవడైతే నేరస్తున్నాడో వాడిని తీసి ఆ లోపల పొట్టలో పెట్టి కుట్టేస్తారు. మొత్తం పొట్టంతా కుట్టేస్తారు. కేవలం తల మాత్రమే బయట కనిపిస్తూ ఉంటుంది, మిగతా శరీరం అంతా ఆ గాడిద లోపల దూర్చేస్తారు, కట్టేసి లోపల పెట్టేస్తారు. ఈ దీన్ని తీసుకుని దూరంగా పడేస్తారు, ఎవరు వెళ్ళినటువంటి ప్రాంతంలో పడేస్తారు. పడేయగానే ఇప్పుడు ఆలోచించండి, ఎండకి ఎండుతుంటుంది ఇది, లోపల వీడు ఉడుకుతుంటాడు. మాంసం ఉంది కదా, ఎండకు లోపల మాంసం ఉడుకుతూ ఉంటుంది. శవం లోపల ఉన్నాడు, శరీరం తల మాత్రం బయట ఉంటుంది, మొత్తం అంతా లోపల కట్టేసి పెట్టేస్తారు, వీడు బయటికి రాడు. గంటలు గడిచే కొద్దీ లోపల నుంచి వాసన ప్రారంభం అవుతుంది. రోజులు గడిచే కొద్దీ లోపల పురుగులు పడతాయి, లోపల కడుపులో లోపల కడుపులో పురుగులు పడగానే లోపల పురుగులు పారాడుతుంటాయి, వీడి లోపల కూడా వస్తుంటాయి పురుగులన్నీ పారాడుతుంటాయి. గంట గంటకి వాసన పెరిగిపోతూ ఉంటుంది, అది ఉబికిపోతూ ఉంటుంది, వీడు లోపల ఉడికిపోతూ ఉంటాడు, బయటికి రాడు. ఆ వాసనకి, లోపల పురుగులకి, ఈ అవమానానికి, ఈ ఎండవేడి ఉడుకుకి, ఈ కంపుకి భరించలేక నిదానంగా చచ్చిపోతాడు. బాగుందా శిక్ష? రోమా ప్రభుత్వాన్ని కనుక తేడాలు వస్తే వచ్చే శిక్ష ఒకటిది. రెండవది ఏంటన్నా అంటారేమో, మొత్తం బట్టలని ఎప్పు తీసి వాడికి తేనె పాలు రెండు పోస్తారు పైనుంచి కింది దాకా. ఏం చేస్తారు? తేనెను పాలను పోస్తారు బాగా, ఒళ్ళంతా తేనె దట్టిస్తారు బాగా. దట్టించి వాడికి ఒక వాడి దవడ, ఇది దాళం అంటారే, దీనికి ఒక కొక్కి పెట్టి పైన ఎలాడి తీస్తారు ఒక దూరంగా చెట్లల్లో. ఎలాడి తీసి ఏమవుతాడు, ఒకటి ఇది వేలాడి తనకలాడుతూ ఉంటాడు, ప్రాణం పోదు. కొక్కితో వేలాడి తీస్తారు, ఏది మనం కోళ్ళని ఎలాడి తీస్తామే అలాగా ఇలా ఇటు జరుగుతూ ఎలాడుతూ ఉంటాడు. విపరీతమైన మెడ నొప్పి, మెడ ఇరిగిపోతుంది, చచ్చిపోడు. ఈ తేనెకి పాలకి ఎక్కడెక్కడ వచ్చే ఈగలు ఉంటాయి కదా, ఈగలు వచ్చి వాడి మీద వాలుతూ ఉంటాయి. ఈగలు మర్యాదగా తిని తాగిపోతాయా లేకపోతే కొరికిపోతాయా అంటే కొరుకుతాయి. వీటి కొరకడం ఒకటి, మెడ విరిగిపోవడం ఒకటి, ఇలా వేలాడదీయడం ఒకటి, అవమానం ఒకటి రెండవది. మూడవది ఏం చేస్తారంటే ఒక పెద్ద బుట్ట లాంటి ఒకటి తయారు చేస్తారు. ఆ బుట్ట లోపల పెద్ద పెద్ద తేనీగలన్నీ దాని లోపల తేనీగలను కంతిరీగలు వేసి పెట్టుంటారు. ఎవడైతే తప్పు చేశాడో వాడిని తీసుకొచ్చి బట్టలు తీసి దానిలో వేసి మూత వేస్తారు, అంతే. ఏమవుతుంది లోపల? చచ్చిపోతాడు అనకండి, దారుణంగా చస్తాడని చెప్పండి, అంతేనా? మూడు అయిపోయినాయా? మూడు అయినాయి. నాలుగోది ఏంటంటే చాలా ఉన్నాయి. మనిషిని ఎలా హింసించాలన్న దాంట్లో వారి తర్వాత ఈ ప్రపంచం ఎవరైనా, ఒక మనిషిని హింసించి ఎలా చంపాలనే దాంట్లో రోమా ప్రభుత్వం తర్వాతనే ఎవరైనా రావాలంతే, వారికి మించి ఎవరు లేరు. ఎందుకు? దేవుడే చెప్పాడు మరి అమ్మ. నాలుగోది ఏంటంటే ఒక ఇనపది ఇనపదాంతో ఒక చిన్న ఏమంటారు అది కూర గిన్నెలాగా ఒకటి తయారు చేస్తారు, పెద్ద గిన్నె లాంటి ఒకటి తయారు చేస్తారు. దానికి కొక్కే లాంటివి పెట్టుంటారు. ఏం చేస్తారంటే బాగా ఆకలితో ఉన్నటువంటి పంది కొక్కులు తీసుకొచ్చి దాని లోపల విడిచిపెట్టేస్తారు. ఎంత ఉంటుంది అది, ఒక రెండు మూడు పంది కొక్కులు బాగా ఆకలితో పెట్టుంటారు వాటిని. దాని లోపల పెట్టి దానిని వీడికి బట్టలు వేసి పొట్టకి ఇటువైపు తిప్పి కట్టేస్తారు. లోపల ఏమున్నాయి? పంది కొక్కులు ఉన్నాయి. ఇప్పుడు ఏం చేస్తారంటే ఈ కట్టారు కదా, ఈ కట్టిన వెనక వైపు అగ్గిపుల్ల తీసి మంటేస్తారు. దానికి ఆయిల్ పూసి రకరకాలుగా మంటేస్తారు. మంటేస్తే ఆ ఇనపది కాస్త వేడవుతుంది. వేడైతే పంది కుక్క అన్నది ఏం చేయాలి? తప్పించుకోవాలి. తప్పించుకోవాలంటే ఎక్కడికి పోతుంది అది? ఇటువైపు మెత్తగా ఉండేటువంటి శరీరం ఉండాలి, అటువైపు కాలుతుంది. తప్పించుకోవాలంటే ఒకే ఒక దారి, దీన్ని బొరక చేసుకుని ఇటువైపు రావాలి. ఆకలితో ఉన్న పందికొక్కులు ఇటువైపు కాలుతున్నాయని చచ్చిపోతాయి. ఆ కాలేదాన్ని తప్పించుకోవడానికి చాలా తొందర తొందరగా దీన్ని చించుకోవాలి, కడుపుని చించుకోవాలి. చించుకొని ఇటువైపు నుంచి రావాలి. బాగుందా? బాగలేదుగా. ఇలాంటి శిక్షలు చాలా ఉన్నాయి. కొంతమందిని ఏం చేస్తారంటే పెద్ద గుంత తీస్తారు. ఆ గుంతలో వీడిని ఒక పెద్ద బల్లెం, పొడుగ్గా ఉన్న బల్లెని తీస్తారు. ఆ బల్లెం మీద వీడిని చెక్కుతారు. తల మాత్రం బయట ఉంటుంది, మిగతా అంతా పూడ్చిపెట్టేస్తారు. గిలగిల కొట్టుకోవడానికి కూడా కష్టమే. గిలగిల కొట్టుకునే కొద్ది దిగబడిపోతూ ఉంటుంది, లోపల గుండెలో దిగబడిపోతుంటుంది బల్లెం అన్నట్టు. ఇలాంటి చాలా శిక్షలు ఉంటాయి వాళ్ళ దగ్గర. మన బరబ్బా వెళ్ళి నేరుగా వాళ్ళతో పెట్టుకున్నాడు. ఎవరితో పెట్టుకున్నాడు? చివరిగా ఒక శిక్ష ఉంది, అది చెప్తాను. చివరిగా అత్యంత పెద్ద శిక్ష ఉంది వాళ్ళ దగ్గర, అన్నిటికంటే పెద్దది. ఈ శిక్షలో ఏది వేసినా సరే తొందరగా ప్రాణం పోతుంది, కానీ చివరి శిక్ష ఒకటి ఉంటుంది, దాన్ని చెప్తాను. ఈ బరబ్బా నేరుగా వెళ్ళి ఆ రోమా ప్రభుత్వంతో పెట్టుకున్నాడు. మనోడిని లోపలేశారు. లోపలేస్తే మనోడికి వీటిలో ఏదో ఒకటి వస్తుంది శిక్ష, ప్రాణం పోతుంది, వీటిలో ఏదో శిక్ష వస్తుంది. ఇప్పుడు ఆ బరబ్బాను బయట తీసి నిలబెట్టారు. బరబ్బాకు కొంచెం ఊపిరి వచ్చింది. ఆ ఊపిరి వచ్చింది. ఆ ఊ ఇటువైపు బరబ్బా ఉన్నాడు, ఇటువైపు యేసుప్రభు ఉన్నాడు. ఈ యేసుప్రభు ఎవరో బరబ్బాకు తెలియదు అసలు, ఈయనెవరో తెలియదు. బరబ్బా అనుకున్నాడు మనకంటే పెద్ద దొంగ ఉంటాడు కాబట్టే మనలో ఈయన ఈయన జైల్లో కూడా తీసుకున్నా కూడా డైరెక్ట్గా నిలబెట్టాడు ఇక్కడే అనుకుంటా ఉన్నాడు బహుశా. బరబ్బాని తీసుకుని లోపల వేశారు, ఇప్పుడు బయట తెచ్చారు. యేసుప్రభు లోపల వేయలే, బయట నిలబెట్టాడు, మనకంటే పెద్ద దొంగ అనుకున్నాడు బహుశా బరబ్బా.